రైట్ డీటెయిల్స్ చూస్తే తెలంగాణ రాజకీయాల్లో Farm House Politics కాకపుట్టిస్తున్నాయి. అధికార ప్రతిపక్ష నేతలు కౌంటర్ వరకు దిగుతున్నారు. ఇక బఫర్ జోన్లో మంత్రి పొంగులేటికి ఫామ్ హౌస్ ఉందని కేటీఆర్ ఆరోపణలకు ఆయన గట్టి కౌంటర్ ఇచ్చారు. ఇక బఫర్ జోన్లో తనకు ఎలాంటి ఇల్లు లేదన్నారు. తనకు ఇల్లు బఫర్ జోన్లో ఉందని కేటీఆర్, హరీష్ రావు నిరూపించాలని సవాల్ చేశారు పొంగులేటి. ఇక నా ఇంటి ఒక్క ఇటుక బఫర్ జోన్లో ఉన్నా ఇంటిని కూల్చివేయాలని హాట్ కామెంట్స్ చేశారు. మీలాగా మీరు ఉండే ఇల్లు నాది కాదని నేను చెప్పడం తన వల్ల కాదంటూ పొంగులేటి సెటైల్ వేశారు. మంచి ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాను ఏర్పాటు చేశారని అన్నారు.
ఇలాగా మీరు నివసించే ఇల్లు ఇది నాది కాదు, నా ఫ్రెండ్ దగ్గర లీజుకు తీసుకున్నాను, అదని ఇదని మీరు చెప్తుంటారే, ఒక అబద్ధానికి వంద అబద్ధాలు చెప్పారు అనటానికి ఒక చిన్న నిదర్శనం చెప్తాను. ఆనాడు ఆనాటి మా పిసిసి అధ్యక్షులు, ఈనాటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఈనాడు నివసించే ఇల్లు ఆబ్లిక్ ఫామ్ హౌస్ ని ఏమి లోన జరుగుతుందో తనకు సంబంధం లేకపోయినా కొంతమంది మిత్రులు ఎవరో డోనును పైన తిప్పితే తిప్పారని మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేటప్పుడు ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉందని మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి? మాజీ మంత్రివర్యులు కేటీఆర్ ఇంటి మే ఇంటి పేరుతో ఉందని మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆనాడు కేటీఆర్ ఇల్లు అనే మీరు ఈనాడు మీ దోస్తిల్లు అంటున్నారు. నా ఇల్లు ఎఫ్టిఎల్ లో ఉన్న, బఫర్ జోన్ లో ఉన్న, చివరికి ఒక ఇటుక పెడ్డ ఉన్నా ఎమ్మటే పడగొట్టండి. ఇల్లు మొత్తం దాంట్లో ఉంటే ఇల్లు మొత్తం పడగొట్టండి. This is my challenge, Ponguleti challenge. మీలాగా.
ఇక మంత్రి పొంగులేటి ఈ మాటలకు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. పొంగులేటికి అంత శ్రమ అవసరం లేదని, ఎక్కడెక్కడ చెరువులను పూడ్చి ఫామ్ హౌస్లు కట్టారో శాటిలైట్ ఇమేజ్లు అన్నీ ఉన్నాయన్నారు. ఇక పొంగులేటి, వివేక్, కేవీపీ పట్నం, మహేందర్ రెడ్డి గుత్తా ఫామ్ హౌస్ ను కూడా నేలమట్టం చేసి అప్పుడు హైడ్రా పేద ప్రజల దగ్గరికి వెళ్లాలని అన్నారు.
లో ఉన్న ప్రతి నిర్మాణం ఇప్పటికే అన్ని సెటిలైట్ మ్యాప్లు ఉన్నాయి. ఆయనంత బాధ కూడా పడాల్సిన అవసరం లేదు. ఎలా చెరువులు పూడ్చి కట్టారో అవన్నీ కూడా సెటిలైట్ ఇమేజెస్ ఉన్నాయి, చూసుకోండి. రంగనాథ్ గారితో మాట్లాడుకోమనండి. ఎక్కడెక్కడ ఎఫ్టీఎల్లో బఫర్లో ఉన్నాయో వాటిని కొట్టడం ప్రారంభించండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వివేక్ గారు, అదేవిధంగా కేవీపీ రామచంద్రరావు గారు, మధు యాష్కి గారు, పట్నం మహేందర్ రెడ్డి గారు, ఇంకా కేవలం గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, వీళ్ళందరి ముందు నేలమట్టం చేసి ఆ తర్వాత సామాన్య ప్రజల మీద పడాలని చెప్పి ప్రభుత్వానికి నా విజ్ఞప్తి. Thank you.